మన సమాజంలో చుట్టూ రాక్షసులే ఉన్నారు కానీ వాళ్ళు రాక్షసులను కనిపించకుండా మంచితనం అనే ముసుగేసుకుంటారు దాన్ని గుర్తించడం అసాధ్యం ఆ నీచలను కనిపెట్టడం అంత సులువు కాదు మోసపోతే కానీ వారి దారుణమైన వ్యక్తిత్వం బయటపడదు మంచితనం అనే ముసుగే వీరికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అనమాట ఆ నటనతోనే అమాయకులు కష్టాల్లో ఉన్నవారు సాయం కోసం ఎదురు చూసేవారు ఇంతకు ముందు జీవితంలో దెబ్బతిన్న వారినే వీరు టార్గెట్ చేసుకుంటారు చాలా పక్కగా ప్లాన్ చేస్తారు ఈ నీచులు అలాంటి నీచుల్లో నంబర్ వన్ నీచుడే ఈ వెంకటేష్ దుర్మార్గుడు అంటే ఈ స్టోరీ చూస్తే మీకు మైండ్ బ్లాక్ అయిపోతుంది భర్త లేని సునీత తన ముగ్గురు పిల్లలతో కలిసి రాజమండ్రిలో ఉంటుంది ఈమెది ఒడిశాలోని బరంపుర భర్తతో గొడవల కారణంగా ఆమె విడిపోయింది ధవళేశ్వరం గ్రామంలోనే తమ పిల్లలను చదివించుకుంటూ కాలం వెల్లదీస్తోంది సునీత ఇద్దరు కూతుళ్ళు ఓ కొడుకు ఇక సునీత చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తోంది అయితే పిల్లలు చదువుకుంటే వారి జీవితం హాయిగా సాగుతుందనే నమ్మకం సునీతది అందుకే తన తాతకు మించి పిల్లలను కాకినాడలో ఓ హాస్టల్లో ఉంచి చదివిస్తోంది అప్పటి వరకు కూడా ఆమె జీవితం చాలా సాఫీగా సాగుతోంది కానీ సునీత ఉంటున్న ఇంటి పైపోషణ దిగాడో కేటుగాడు కాదు కాదు మాయగాడు ఇంకా చెప్పాలంటే అంతకు మించిన నీచి కమ్మీనే పేరు మారోజు వెంకటేష్ ఇతనిది విజయనగరం జిల్లా పెద్దమానాపురం గ్రామం అయితే వీడి జీవితమే మోసాల మయం పైకి చెప్పేవన్నీ అబద్ధాలే ఇక తనకు తనగా ఓ నకిలీ ఐడి కార్డ్స్ కొన్ని ఫైన్లు రాసే పుస్తకాలను ప్రింట్ చేయించుకున్నాడు రైల్వేలో టీసీగా గా పనిచేస్తున్నానని చెప్పుకున్నాడు చుట్టూ ఉన్న వారందరినీ కూడా పరిచయం చేసుకున్నాడు దవేశ్వరంలో ఉన్నది ఓ మోసపు రూపం అంతక మించి మేకప్ వేసుకున్న జీవితం ఇక వీడి లుక్కు చేసే పనులకు అస్సలు లింక్ కుదరదు ఎందుకంటే ఓ యువతని పెళ్లి చేసుకున్నాడు వెంకటేష్ కూతురుని కూడా కన్నాడు అయినా కూడా మరో యువతతో ప్రేమాయణం నడిపాడు ఆ సదర యువతికి మాయమాటలు చెప్పి ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు ఆ ఇంట్లో సదర యువతని ఉంచి శృంగారాన్ని ఎంజాయ్ చేసేవాడు అయితే బయట వారికి మాత్రం తన చెల్లెలను చెప్పేవాడు నీచుడు అలా ఎంజాయ్ చేస్తూ చివరకు ఆ సదర యూత్తో గొడవ రాగానే బస్ ఎక్కించి ఇంటికి పంపించేశాడు దీనిపై కేసు కూడా నమోదైంది మళ్ళీ ఇప్పుడు టీసీ వేషం వేసుకుని సునీత ఉంటున్న ధవళేశ్వరం గ్రామంకొచ్చాడు వచ్చాడు అందరికీ రైల్వే ఎంప్లాయ్గా పరిచయం చేసుకుని దగ్గరయ్యే ప్రయత్నం చేశాడు ఇక సునీతకు భర్త లేడు పిల్లలు వేరే దగ్గర చదువుకుంటున్నారు ఆమెను ట్రాప్ చేసే డబ్బులు లాగాలనుకున్నాడు అలాగే మరో పాడు పని కూడా చేయాలనుకున్నాడు ఎలాగైనా సరే మైనర్ల సునీత కూతురులను కూడా పాడు చేయాలని నిర్ణయించుకున్నాడు నీచుడు దీంతో అక్క అక్క అంటూ సునీతతో పరిచయం పెంచుకున్నాడు చుట్టుపక్కల వారు కూడా వెంకటేష్ చాలా మంచివాడు అందరితోనూ పద్ధతిగా ఉంటాడు ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించడు అని చెప్పుకున్నారు ఇటు అక్క అని ప్రేమగా పిలవడంతో సునీత కూడా అతన్ని బలంగా నమ్మింది మంచి నమ్మకస్తుడుగా మారాడు పక్కింటి వారితో కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవాడు ఇటు సునీత పిల్లలు పక్క పోషణలోని మరో ఇద్దరు మైనర్ పిల్లలతో కలివిడిగా ఉంటూ ఉండేవాడు వారితో స్నేహం చేస్తూ వారేళ్లలోనే భోజనం చేస్తూ ఉండేవాడు పిల్లలకు చాక్లెట్లు కొనిపెడుతూ గిఫ్టులు ఇస్తూ నమ్మించాడు ఇక సునీతతో పాటు ఇతర ఫ్యామిలీలు కూడా అతనికి కూరలు పంపేవారు తమలో వాడిగా చుట్ట మొదలు పెట్టారు అంతెందుకు గత జూన్లో సునీత పిల్లలు పక్కింటి పిల్లలను అరకు తీసుకెళ్లాడు జాగ్రత్తగా వారిని తీసుకొచ్చాడు దీంతో అందరూ అతన్ని నమ్మేశారు కొన్నిసార్లు సునీతను కూడా తీసుకుని తిరుపతి విజయవాడ తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొచ్చాడు దీంతో అందరూ అతను చాలా బలంగా నమ్మటం మొదలు పెట్టారు ఇక ఎక్కడి నుంచే మోసం మొదలు పెట్టాడు అందరిని నమ్మించిన తర్వాత తన మనస్సులోని కోరికలను నిజం చేసుకోవాలనుకున్నాడు విజయవాడ రైల్వే స్టేషన్లో నాది పెద్ద జాబు నాకు పెద్ద ఆఫీసర్లు తెలుసు రైల్వేలో నోటిఫికేషన్లు లేకుండానే ఎన్నో వందల ఉద్యోగాలు నింపుతూ ఉంటాను నేను మా ఆఫీసర్లతో మాట్లాడి జాబులు కూడా ఇప్పిస్తుంటానని చెప్పుకునేవాడు డబ్బులు ఇస్తే పనైపోతుంది నేను పై అధికారులకు లంచం ఇచ్చి నేను ఉద్యోగం ఇంపిస్తానని చెప్పేవాడు దీంతో సునీత తనకు ఒక ఉద్యోగం కావాలని కోరింది నమ్మకస్తుడిగా ఉండడంతో అతను చెప్పే మాటలను నమ్మింది సునీత కానీ వీడు ఎంత మాయగాడో సునీత ఎంత మాయకురాలో ఈ ఒక్క సీన్తో తెలిసిపోతుంది జూలై పది రెండు వేల ఇరవై నాలుగున సునీతను విజయవాడ రైల్వే స్టేషన్ కు తీసుకెళ్లాడు ఆమెతో పాటు చిన్న కూతురును కూడా తీసుకుని ఓ లాడ్జిలో ఉంచి రెండు రోజుల పాటు తిప్పాడు చివరకు ఉద్యోగం వచ్చిందని చెప్పి ఆమె దగ్గర ఉన్న డబ్బులు తీసుకున్నాడు ముందు కొంత ఇచ్చింది సునీత ఎంతో అమాయకంగా తాను పిల్లల చదువు కోసం కష్టపడి దాచుకున్న సొమ్మును ఈ రాక్షసుడికి ఇచ్చింది ఇక తన ఉద్యోగం ఎక్కడా అని సునీత నిలదీయడంతో రైల్వే స్టేషన్ కి తీసుకెళ్లాడు అక్కడ ఓ సీసీటీవీ కెమెరా ముందు నుంచోబెట్టాడు సరిగ్గా సీసీటీవీ కెమెరాలకే చూడు అటెండెన్స్ ఆ కెమెరాల నుంచే తీసుకుంటున్నారు అని చెప్పాడు పాపం సునీత ఆ కెమెరా ముందు నుంచొని దూకుడు సినిమాలో యాజ్టీస్ గా బ్రహ్మానందం చేసినట్టు చేసింది ఇక లోపల నవ్వుకుంటున్న ఈ దుర్మార్గుడు అదిగో దూరంగా అక్కడ అధికారులు ఉన్నారు వెళ్లి వాళ్ళతో మాట్లాడొస్తానని చెప్పి అక్కడ నుంచి వెళ్లాడు అధికారులతో మాట్లాడినట్లు నటించి నీ అటెండెన్స్ అయిపోయిందక్క మళ్ళీ ఈ మధ్యలో రావాల్సిన అవసరం లేదు మళ్ళీ జాబ్ లెటర్ వచ్చిన తర్వాత రమ్మన్నారని చెప్పాడు పాపం సునీత అమాయకంగా నమ్మింది ఇంటికెళ్లిపోయారు ఇక ఆ తర్వాత జూలై ఇరవై రెండున కాకినాడలోని హాస్టళ్లలో అమ్మాయిలను దించుతానక్క నువ్వు కంగారు పడకనే ఆమెకి చెప్పాడు నిజంగానే సునీత నమ్మింది తన ఫోన్లో పిల్లలతో మాట్లాడించాడు వెంకటేష్ ఇక సునీత కొడుకైతే వేరే హాస్టల్ కావడంతో అతన్ని ముందుగానే పంపించేసింది కానీ ఈ ఇద్దరు ఆడపిల్లలపై వీడు కన్నేశాడు సునీతతో పిల్లలని ఫోన్ లో మాట్లాడించిన తర్వాత తాను హాస్టల్లో దించి వచ్చానని ఒక్కడే వచ్చి సునీతను కలిసి చెప్పాడు ఆమె నమ్మింది అయితే వీరిద్దరినీ కూడా ఓ ఊళ్ళో ఓ లాడ్జిలో ఉంచొచ్చాడు ఓ పక్క సునీత ఏమో పిల్లలు హాస్టల్లో ఉన్నారులే అనుకుంది అయితే ఆ తర్వాత అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి వెంకటేష్ కనిపించలేదు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది ఎందుకైనా మంచిదని పిల్లలున్న హాస్టల్కి ఫోన్ చేసింది సునీత కానీ అసలు పిల్లలను మీరు హాస్టల్కే పంపలేదు కదా అని సదరు సిబ్బంది చెప్పడంతో ఆమెకు గుండాగినంత పని అయింది ఎందుకంటే అప్పటికే దాదాపుగా ఎనిమిది రోజులైపోయింది పిల్లలను ఎనిమిది రోజుల క్రితం తీసుకెళ్లాడు వెంకటేష్ కంగారుగా వెళ్లి ధవలేశ్వరం పోలీసులకు ఫిర్యాదు చేసింది ఆమె మాటలు చెప్పగానే పోలీసులు ఉలిక్కి పడ్డారు వారం రోజుల క్రితం పిల్లలను తీసుకెళ్తే ఇప్పుడు ఫిర్యాదు చేసేది కనీసం హాస్టల్ కైనా ఫోన్ చేసి పిల్లల గురించి ఆరా తీయాలి కదా అని కోపడ్డారు పోలీసులు ఆ వెంటనే వెంకటేష్ ఫోన్ కు ప్రయత్నించారు కానీ కలవలేదు దీంతో ఇది కిడ్నాప్ కేసు అని అర్థమైంది వెంటనే నాలుగు ప్రత్యేక బృందాలను ఇద్దరు మైనర్ ఆడపిల్లలను పట్టుకునేందుకు ఏర్పాటు చేశారు పోలీసులు రాజమండ్రి గుంటూరు నెల్లూరు విజయవాడ విజయనగరం కర్నూలు హైదరాబాద్ ఇలా పిల్లల కోసం జల్లెడ పట్టారు పోలీసులు ఎక్కడా కూడా ఆచూక్య తెలియలేదు మరోవైపు సమయం దాటి పోలీసులు పరుగులు పెట్టారు పిల్లల ఆచూకీ తెలపాలని సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్టులు చేయించారు తెలంగాణ తమిళనాడు కర్ణాటక పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు పోలీసులు అయితే రాజమండ్రిలో నెల్లూరులోని ఓ హోటల్లో పిల్లలతో కలిసి వెంకటేష్ ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది ఆ తర్వాత గుంటూరు శివార్లో జూలై ఇరవై ఎనిమిదిన ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్లు గుర్తించారు అయితే చెన్నైలో కూడా ఓ బృందం ఈ చిన్నారి బాలికల కోసం వెతకడం మొదలు పెట్టారు ఆ సమయంలోనే వారికి ఓ ఆచూకీ తెలిసింది చెన్నై శివార్లోని కొరుకుపేటలో ఇద్దరు బాలికలతో కలిసి వెంకటేష్ వెంకటేష్న్నట్లు గుర్తించారు పోలీసులు వెంటనే స్థానిక పోలీసుల సాయంతో ఓ ఇంట్లో బాలికలతో ఉన్న వెంకటేష్ ను పోలీసులు అరెస్ట్ చేసి ధవళేశ్వరం తీసుకొచ్చారు అయితే విచారణలో దారుణమైన విషయాలు వెల్లడయ్యాయి వారిని పలు హోటల్స్ లో తిప్పుతూ ఉన్నాడు వారికి వేరువేరుగా పసుపు తాడి కట్టి మనకు పెళ్లి నేను మీ భర్తను మీ అమ్మను నమ్మొద్దు మీ తండ్రిని ఆమెనే చంపేసింది ఇప్పుడు ఆమె జైల్లో ఉంది నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను కానీ మీరు నాతో బాగా ఉండాలని బెదిరించాడు నీచుడు ఇక పెళ్లి వీడియోలను కూడా ఒకరి తర్వాత ఒకరితో తీయించాడు తాను వేసే సమయంలో ఒక బాలికతో మరో బాలికకు పసుపు తాడి కట్టే సమయంలో ఇంకొకరితో వీడియోలు తీసి నమ్మించాడు వారి తల్లి ఇక లేదని భయపడ్డారు అయితే మరో గలీజ్ పని కూడా చేశాడు పాపం సునీత అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని గతంలో ఆమె ఫోన్ ను తీసుకొని ఆమె ఫోన్ నుండే తన అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు వెంకటేష్ ని నమ్మి ఆమె తరచోతనికి మొబైల్ ఇచ్చేది ఆ సమయంలోనే సునీత అకౌంట్ లో నుంచి రెండు లక్షల రూపాయలను రెండు దఫాలుగా అకౌంట్లకు బదిలీ చేసుకున్నాడు పాపం పిల్లలు కూడా మీకు తల్లి లేదు ఇక తండ్రి లేడు మీ అమ్మ జైలు నుంచి ఇక రాదు మీరు నాతోనే ఉండాలని చెప్పడంతో వారి భయంతో వెంకటేష్ చెప్పినట్లుగా నడుచుకునేవారు ఇక లాడ్జీలకు తీసుకెళ్లినప్పుడు కూడా చిన్నారులను రెండు రూముల్లో ఉంచేవాడు ఇద్దరిని వేరు గదుల్లో ఉంచేవాడు ఇక వారిపై చేసిన అగాయిత్యాలపై కూడా విచారణ చేస్తున్నారు పోలీసులు వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు చేసి తల్లికి అప్పగించారు పిల్లలైతే ఆరోగ్యంగానే ఉన్నారు అయితే ఈ రాక్షసుడు బయటకు వస్తే మళ్లీ మైనర్ బాలికలకు ప్రమాదం అని ఇక బయటకు రాకుండా పోలీసులు కఠిన సెక్షన్లను నమోదు చేశారు ఇంతకు ముందే మైనర్ బాలికను పెళ్లి పేరుతో వారం రోజుల పాటు గదిలో ఉంచి ఆమెను వాడుకున్నాడు దీంతో ఈ కేసుతో కూడా కలిపి పోక్స కింద కేసు నమోదు చేశారు ధవళేశ్వరం పోలీసులు కోర్టు రిమాండ్ కు తరలించడంతో ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉన్నాడు అయితే ధవళేశ్వరం పోలీసుల పనితీరును మెచ్చుకోవాల్సిందే ఆ నీచుడు ప్రాణాలకు సంబంధించి ఎలాంటి నేరానికి పాల్పడక ముందే కష్టపడి పిల్లలను ఆ రాక్షసు నుంచి కాపాడారు అందుకే మంచితనం అతిగా నటించే ఎలాంటి కొత్త వారిని గుడ్డిగా నమ్మకూడదు నమ్మకం అనే పెట్టుబడితోనే నేరాలు చేస్తారు మేకవన్న రాక్షసులు అలాంటి నంబర్ వన్ రాక్షసుడు వీడే మీరేమంటారు అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవు అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి